గౌతమ బుద్ధుడు ప్రవేశపెట్టినటువంటి అద్భుతమైనటువంటి ధ్యాన మార్గం ఏంటి అంటే ఆనాపాన సతి. ఆనాపాన సతి అనే ధ్యాన మార్గాన్ని గౌతమ బుద్ధుడు ప్రవేశపెట్టాడు. అసలు ఈ ధ్యానము అనేది ఏ శాస్త్రానికి సంబంధించింది మనం తెలుసుకుందాం. అసలు ధ్యానము అనేది ఏ శాస్త్రానికి సంబంధించింది అంటే ఈ ధ్యానము జీవిత శాస్త్రానికి సంబంధించింది అని చెప్తారు గౌతమ బుద్ధులు వారు. జీవిత శాస్త్రము అంటే ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు అనే అంశాన్ని తెలియజేసే శాస్త్రాన్ని జీవిత శాస్త్రము అంటారు. ఈ జీవిత శాస్త్రం ఎలా కనుక్కున్నారంటే ధ్యాన స్థితి ద్వారా, ధ్యాన మార్గము ద్వారా గౌతమ బుద్ధుడు ఈ జీవిత శాస్త్రాన్ని తెలుసుకున్నాడు. జీవిత శాస్త్రాన్ని ఇంగ్లీష్లో స్పిరిచువల్ సైన్స్, ఆత్మశాస్త్రము అంటారు. ఈ జీవిత శాస్త్రాన్ని ఆత్మశాస్త్రము అంటారండి. అంటే ఆత్మ అంటే ఎక్కడ ఉంటుంది, ఆత్మను మనం ఎలాగ తెలుసుకోవాలి అని గౌతమ బుద్ధుడు ఎందుకు కనిపెట్టారు అంటే, ఎంతో మంది చనిపోతూ ఉన్నారు, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు, చనిపోయిన వాళ్ళందరూ ఏమైపోతున్నారు, వాళ్ళ స్థితి ఏంటి, వాళ్ళకు మరో జన్మ ఉందా, అసలు ఆత్మలు అనేవి ఏంటి అనేది తెలుసుకోవటానికి అద్భుతమైనటువంటి ప్రయత్నాలు చేసినటువంటి మహానుభావుడు గౌతమ బుద్ధుడు. ఆ భౌ గౌతమ బుద్ధుడు ప్రవేశపెట్టినటువంటి మార్గమే ఆనాపాన సతి. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండుట అని అర్థం. అంటే సతి అంటే కూడుకుని ఉండుట అని అర్థం. అంటే జనరల్గా ఏంటంటే ఆనాపాన సతిలో శ్వాసను పట్టుకోవటం, శ్వాసను గమనించడం, శ్వాసను నియంత్రించడం, దాన్ని ఆనాపాన సతి అంటారు. ఇది ఒక సుఖమయమైనటువంటి ధ్యాన పద్ధతి, సరళమైనటువంటి ధ్యాన పద్ధతి, సుఖమైన సరళమైనటువంటి ధ్యాన పద్ధతి. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక ప్రాణాయామంగా కూడా చెప్పచ్చు, చిన్న ప్రాణాయామంగా. అంటే ఇందులో కుంభకరహిత పూరక రేచకాత్మకమైన సుఖమయ ప్రాణాయామము అంటే ఏమంటారండి? కుంభకరహిత అంటే కుంభకాలు ఉండవు, పూరక రేచకాత్మక శ్వాస తీసుకోవడం వదలడమే ఉంటాయి, సుఖమయ ప్రశాంతంగా ఉంటాం, ప్రాణాయామము అంటే శ్వాస మీద పెడతాం కాబట్టి ప్రాణాయామం. దీన్ని ఆ విధంగా కూడా చెప్తారు.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శ్వాసను గమనించటం, శ్వాసను పట్టుకోవటం. భగవద్గీతలో కూడా ఈ విషయాన్ని తెలియజేశారు శ్రీకృష్ణ పరమాత్మ. చలే వాతం చలే చిత్తం నిశ్చలం నిశ్చలం భవేత్. చలే వాతం, వాతం చలిస్తే అంటే గాలి చలిస్తే చిత్తం చలిస్తుంది. వాయువును బంధిస్తే చిత్తము బంధించబడుతుంది. ఈ సూత్రాన్ని అనుసరించి నువ్వు ధ్యాన మార్గంలోకి రా అని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఇక్కడ మనకి ధ్యాన స్థితిలో ధ్యాన శక్తి లభ్యమవుతుంది, ధ్యాన స్థితిలో విశ్వశక్తి లభ్యమవుతుంది, ధ్యాన స్థితిలో ఆత్మశక్తి లభ్యమవుతుంది. దీన్ని మనకి గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి విధానం ప్రకారం శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస చేయటం వల్ల చిత్తవృత్తులు నిరోధించబడతాయి. చిత్తవృత్తులు నిరోధించబడితే విశ్వశక్తి ఆవాహం అవుతుంది. విశ్వశక్తి ఆవాహం అయితే మనలో ఉన్నటువంటి సిద్ధులు వికసిస్తాయి. సరే, గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విధానాలు ఇవన్నీ కూడా. చిత్తవృత్తులు నిరోధించాలి. పతంజలి చెప్పిన విధానం ప్రకారంగా అతను యోగం అంటే ఏం చెప్పారంటే, ఆయన రెండో యోగ సూత్రాల్లోని పతంజలి మహర్షి మోక్ష మార్గాన్ని సాధించడానికి రాజయోగాన్ని తయారు చేసినటువంటి మహానుభావుడే పతంజలి మహర్షి. ఆయన చెప్పినటువంటి యోగ సూత్రాలలో నూట తొంభై ఐదు యోగ సూత్రాలని మనకు అందించిన మహానుభావుడు ఆయన. అందులో రెండవ సూత్రం ఏంటి అంటే చిత్త వృత్తి నిరోధ, చిత్తము యొక్క వృత్తులను నిరోధించు. చేయవలసింది ఏంటంటే శ్వాస మీద ధ్యాసని పెట్టాలి. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నిదానంగా శ్వాస మీద ధ్యాసను పెట్టాలి. ఇది ఓన్లీ సింపుల్గా చెప్తాను, తర్వాత దీన్ని కొద్దిగా పెంచుకుంటూ వెళదాము. రెండు చేతులు జ్ఞానముద్ర కానీ ఇలా వేళ్ళని ఇలా పెట్టడం కానీ చేయాలి.